హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha_Mandharam. ఎలా ఉన్నారు అందరూ? నేను అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చి మీకు అడీనియం ప్లాంట్స్ తెప్పించుకున్నాను కదా నేను, అవి ఎలా రిపోర్టింగ్ చేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. ఇది సాయిల్ మిక్సింగ్ అన్నమాట. నేను కిచెన్ వేస్ట్ అలానే సాయిల్ కలిపి ఉన్నదే తీసుకున్నది, చాలా పాతలేండి. తర్వాత నెక్స్ట్ ఇసుక, కొంచెమేమో ఎప్సమ్ సాల్టు, ట్రైకోడర్మా విరిడి, ఇంకా వేము ఎంతో కాదు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. సాఫీ ఫంగిసైడ్ ఒకటి 2 స్పూన్లు వేసుకున్నాను అనమాట. ఇదంతా కలిపి పెట్టేసుకుంటున్నాను ఒకసారి, ఎందుకంటే నేను మొక్కలు నాయి ఇంకా ఏమన్నా పోయినాయి అనుకోండి, కుండీలు ఖాళీ ఉంటాయి కదా, అప్పుడు నేను ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఒక దాంట్లో వేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఇసుక నేను ఎక్కువ కలుపుకున్నాను ఇవి, ఎందుకంటే వాటరింగ్ ఎక్కువ ఇవ్వకూడదు కదా అడీనియం ప్లాంట్స్కి, అందుకని ఇది ఫస్ట్ టైం అండి నేను పెట్టడం. నాకు అడీనియం ప్లాంట్స్ కోసం ఎక్కువ తెలియదు అన్నమాట. నేను ఫస్ట్ టైం తీసుకోవడం. సీడ్స్ నుంచి పెంచాను, మీరు చూసారు కదా నా వీడియోలో ఉంటాయి, కొమ్మల నుంచి కూడా పెంచింది. కానీ ఇలా తెచ్చి పెంచడం ఇదే ఫస్ట్ టైం, కొన్ని పెంచడం ఇదే ఫస్ట్ టైం. నాకు తెలియదు అన్నమాట ఇవి ఎలాగా ఎన్ని డేస్ ఉంచాలి, ఎలా పెట్టాలి అనేది తెలీదు. అంటే మొక్కలు కొంచెం కొంచెం నాకు తెలుస్తుంది, కానీ కొన్నవి నేను పెట్టడం ఎందుకంటే ఒక 10 డేస్ అలా వదిలేయమన్నారన్నమాట. ఫస్ట్ అయితే ఒక 4 డేస్ వదిలేయండి అని చెప్పారు గ్రూప్లోని. 4 డేస్ అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ వదిలేసాను. వదిలేసిన తర్వాత నేను పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పెట్టిన 1 అవర్కి మళ్ళీ మెసేజ్ పెట్టారన్నమాట, ఒక 10 డేస్ వదిలేయాలండి అలాగా, తర్వాత అప్పుడు పెట్టుకోండి మీరు, వాటరింగ్ అసలు ఇవ్వద్దు అని చెప్పారు. మళ్ళీ ఏం చేశాను, ఇప్పుడు అన్నీ పెట్టినే చూపిస్తాను కదా మీకు, మళ్ళీ వెంటనే తీసేసాను. ఇంకా తీసేసి సాఫీ ఫంగిసైడ్ ఏం చేశానంటే కొంచెం వాటికి రుద్దనమాట, కొంచెం ఒక వాటర్ వేసి ఒక స్పూన్ తీసుకుని మొత్తం ప్లాంట్స్కి కాడెక్స్ ఉన్నది చూడండి, కింద రూట్స్ ఉన్నాయి చూడండి, మొత్తం అదంతా నీట్గా రుద్దనమాట. కొన్ని ప్లాంట్స్కి అయితే అది కాడెక్స్ ఏమవుతుందంటే మెత్తగా అయిందన్నమాట. మెత్తగా అయిందని మళ్ళీ నేను గ్రూప్లో అడ్మిన్స్ని అడిగితే, లేదండి మా ప్లాంట్స్ అయితే ఇంకా మొత్తం అది మన స్కిన్ వడిలిపోతుంది చూడండి వింటర్లోని, అలా అయిపోయి ఉన్నాయన్నమాట వాళ్ళ ప్లాంట్స్. మీ బాగానే ఉన్నాయి, ఏం కాదు, టెన్షన్ ఏం పడకండి మీరు అనేసి అన్నారన్నమాట. నేను ఇంకా తీసేసి ఇంకా సాఫీ ఫంగిసైడ్ రుద్ది మళ్ళీ ఒక 1 వీక్ అయిన తర్వాత కరెక్ట్గా అప్పుడు పెట్టానమాట. ఇప్పుడు చూడండి మట్టి పచ్చి పచ్చిగా ఉన్నది కదా, ఇది ఎందుకు పచ్చిగా ఉందంటే ఈ వాటర్ నేను సాఫీ ఫంగిసైడే వాటరు నేను కలిపేసి ఒక బాటిల్లో వీటిల్లో వేసి సాయిల్లో వేసేసాను అనమాట.
మీకు దగ్గర సాఫీ ఫంగిసైడ్ లేదంటే పసుపు యూజ్ చేసుకోవచ్చు, అలోవెరా వాటర్ యూజ్ చేసుకోవచ్చు. అలోవెరా వాటర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. నా వీడియోలో ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను మీకు. అలా పెట్టుకోవచ్చండి. అది మధ్యలో ఉన్న చూడండి, ఆ ప్లాంట్ వచ్చి జేడ్ ప్లాంట్ అన్నమాట. చర్చిలో ఒక ఆంటీ నాకు ఇచ్చారన్నమాట, మొక్కలు బాగా పెంచుతావు కదరా నువ్వు. ఇది నేను అంతకుముందు తీసుకున్నది ప్లాంట్ పోయింది నాది, ఆంటీ ఇచ్చారు నాకు, 2 కొమ్మలు తెచ్చి ఇచ్చారన్నమాట. అది ఒకటేమో వాటర్లో పెట్టాను, ఇంకొకటేమో సాయిల్లో పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ రిపోర్టింగ్ చేసినవి అన్నీ మళ్ళీ తీసేసాను. తీసేసి మళ్ళీ అప్పుడు సాఫీ ఫంగిసైడ్ రాసి తర్వాత 1 వీక్ తర్వాత అవి పెట్టాను అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అవి ప్లాంట్స్ ఎలా ఉన్నాయో. ఈ ప్లాంట్స్కి అయితే వాటరింగ్ అయితే ఎక్కువ ఇవ్వద్దండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు ప్లాంట్స్ ఎలా ఉంటాయో అనేది మీకు ఒక ఫోటో యాడ్ చేశాను, అది చూసుకోండి మీరు, మీకు క్లియర్గా అర్థమవుతుంది ప్లాంట్స్ని ఎలా పెంచాలి ఏంటి అనేసి. నేను ఒక హ్యాండ్తో వీడియో తీసుకుంటూ ఒక హ్యాండ్తో పెడుతున్నాను చూడండి. ఇంత కష్టపడి వీడియో తీసి పెడుతుంటే మీకు ఒక్క లైక్ అనేది ఇవ్వట్లేదు నాకు. మీరు వీడియోస్ చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు, గ్రూప్లో జాయిన్ అవుతామంటున్నారు, మరి లైక్ ఇస్తే ఏమవుతుంది మీకు? లైక్ ఇవ్వాలి కదా మీరు. మీరు ఇస్తే నా ఛానల్ ఇంకా చాలామంది చూడడానికి ఉంటుంది కదా. లైక్ అనేది ఇవ్వండి మీరు. చాలామంది నా వీడియో చూడడానికి బాగుంటుందండి. ఇవన్నీ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. వాటర్ అనేది ఎక్కువ అసలు ఇవ్వకూడదు ఈ ప్లాంట్స్కి. వాటర్ ఎక్కువైందంటే ఈ కార్డెక్స్ ఉన్నది చూడండి, కింద మనకు బల్బులా ఉంటుంది కదా, అది కుళ్ళిపోతుంది అన్నమాట. అది ఏమవుతుందంటే ఎక్కువ లోపలికి పెట్టకూడదండి దాన్ని. అది ఎక్కువ లోపలికి పెడితే మళ్ళీ ఏమవుతుందంటే మట్టి అంత సాయిల్ దాన్ని కమ్మేస్తుంది కదా, పాడైపోతుంది ప్లాంట్ అనేది. కొంచెం పైకే పెట్టుకోవాలి దాన్ని. మొత్తం రూట్స్ అన్నీ తీసేస్తారు. ఇదిగోండి, ఇది చూడండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో కలుసుకుందాం. బాయ్ అండి.